Welcome to our channel. 50 ఏళ్ల తర్వాత సింహరాశిలో త్రిగ్రాహ యోగం ఈ రాశుల వారికి ధనయోగం రాబోతుంది. సింహరాశిలో అరుదైన త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. ఆ రాశిలో మూడు గ్రహాల కలయిక వలన ఇది ఏర్పడుతుంది. దీనివల్ల ఈ రాశుల వారి యొక్క దశ తిరగబోతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి గ్రహం నిర్దిష్ట సమయానికి రాశి మారుతూ ఉంటుంది. అవి ఇతర గ్రహాలతో కలిసి శుభాశుభయోగాలు ఏర్పరుస్తాయి. త్వరలో 50 ఏళ్ల తర్వాత సింహరాశిలో మూడు గ్రహాలు కలవబోతూ ఉన్నాయి. దీనివల్ల త్రిగ్రహ యోగం ఏర్పడబోతూ ఉంది. సింహరాశిలో సూర్యుడు, కేతు ఇప్పటికీ సంచరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు శుక్రుడు కూడా సింహరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు, శుక్రుడు, కేతుల కలయికతో సింహరాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి అనేక ప్రయోజనాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు త్రిగ్రహ యోగం వలన ధనుసు రాశి వారికి అన్ని విధాలుగా లాభపడతారు. ఎందుకంటే సూర్యుడు, శుక్రుడు, కేతుల కలయిక వలన మీ రాశి నుంచి 9 ఇంట్లో ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కార్యాలయంలో సమస్యలు తొలగిపోతాయి. పనిభారం తగ్గటంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారంలో కూడా మంచి పురోగతి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం మేలు కలుగుతుంది. ఈ యొక్క యోగం మీ రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో స్థానం ఏర్పడుతుంది. కాబట్టి ఈ కాలంలో మీరు ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పురోగతి చూస్తారు. కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. కొత్త ఒప్పందాలు, ప్రభుత్వ టెండర్లు, వ్యాపార విస్తరణకి ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి కూడా మంచి రోజులు మొదలవుతాయి. ధనస్థానంలో యొక్క యోగం ఏర్పడటం వల్ల ధన ప్రవాహం పెరుగుతుంది. పెట్టుబడులు సులభంగా ఆకర్షిస్తారు. ఉద్యోగంలో మీ యొక్క ఆలోచనలు ప్రశంసలు పొందుతారు. కొత్త బాధ్యతలు లేదా పదోన్నతి పొందే అవకాశం ఉంది. కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.